రణవీర్ చంబాతో మాట్లాడుతూ ఉంటాడు. చంబా, ఈరోజు నువ్వు ఆ అమర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆత్మని పైకి పంపించేస్తున్నావు కదా అని అడగడంతో, ఆ అవును రణవీర్, ఇప్పుడే ఈ కాలాన్ని అక్కడికి పంపిస్తాను, కాలా వచ్చేసే అని చెంబా అరవడంతో నాగుపాము అక్కడ ప్రత్యక్షమవుతుంది. చూడు కాలా, అక్కడ ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ముందు పువ్వులు ఉంటాయి. నువ్వు వెళ్ళి ఎలాగైనా సరే ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆ పువ్వుల దగ్గరికి వెళ్ళి నీ విషయం విషంతో ఆ పూలని వాడిపోయేలా చేయాలి అని చెంబా చెప్తూ ఉండడంతో అలాగే అని నా ఆ పాము అక్కడి నుండి బయలుదేరి వస్తూ ఉంటుంది. చూడు రణవీర్, నేను పంపించాను కదా, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళినా కూడా కాలా పని పూర్తి చేసుకునే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు అక్కడ పువ్వులు వాడిపోయేలా చేస్తుంది. ఆ పువ్వులు వాడిపోయిన మరుక్షణం ఆ ఆత్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోతుంది. ఇదే జరుగుతుంది, చూస్తూ ఉండు అని చెంబా చెప్తూ ఉంటుంది. రణవీర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు ఆ మాటలు విని. నేరుగా ఆ కాల అమర్ వాళ్ళ ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. బాగి అక్కడే కిచెన్లో ఉన్న చేసినవన్నీ కూడా డైనింగ్ టేబుల్పై సర్దుతూ ఉంటుంది. హాల్లో అమర్ కాఫీ తాగుతూ కూర్చుని ఉంటాడు. అప్పుడే పాము మెల్లగా ఆరు ఉన్న గది వైపు వెళ్తూ ఉంటుంది. నేరుగా ఆరు ఫోటో ఉన్న గది దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పువ్వులని చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆరు కిటికీలో నుండి చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ పువ్వులు వాడిపోయేలా చేస్తే నేను ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. అయ్యో, ఈ పాము వెళ్ళిపోతుంది అంటే ఈరోజు నేను వెళ్ళిపోవాల్సిందేనా అని ఆరు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది.